శత్రు దేశాల వెన్నులో వణుకు పుట్టిస్తున్న భారత రఫేల్ ప్రపంచ దేశాలకే భయంకరమైన శక్తి, కానీ మన దేశానికి రక్షక శక్తి. రఫేల్ ఒక French made four point five generation fighter jet. దీనిని గేమ్ చేంజర్ జెట్ అని కూడా పిలుస్తారు. దీని గరిష్ట వేగం గంటకు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు, అంటే సౌండ్ కంటే రెండింతల వేగం. ఒక్కసారి టేకాఫ్ అయితే ఏదైనా దాడి చేసే శత్రు విమానాన్ని వంద కిలోమీటర్ల దూరం నుంచి టార్గెట్ చేసి కూల్చేస్తుంది. ఇందులో మీటియోర్ మిసైల్స్ ఉంటాయి. ఇవి ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతక ఎయిర్ టు ఎయిర్ మిసైళ్లు. ఇంకా స్కాల్ప్ క్రూజ్ మిసైళ్లతో మూడు వందల కిలోమీటర్ల దూరం వరకు శత్రు భూభాగం మీద దాడి చేయగలదు. దీని అడ్వాన్స్డ్ రాడార్ ఒకేసారి నలభై టార్గెట్స్ని ట్రాక్ చేసి వాటిలో నాలుగు టార్గెట్స్ని ఒకేసారి డిస్ట్రాయ్ చేయగలదు. రెండు వేల ఇరవైలో రఫేల్ జెట్లు భారత వాయుసేనలో చేరిన తర్వాత దేశం యొక్క వైమానిక శక్తి మరింత పెరిగింది. రఫేల్ అంటే శత్రువులకు భయం, మనకు గర్వం. అలాంటి రఫేల్కి లైక్ చేసి జై హింద్ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.